ముఖ్యంగా సిద్దిపేట పట్టణంలో గత రాత్రి దాదాపు పది సెంటీమీటర్ల వర్షం పడడం జరిగింది సిద్దిపేట పట్టణ పైభాగంలో ఉన్నటువంటి తొగుట మండలంలో కూడా ఇరవై సెంటీమీటర్ల వర్షం పడి మరి పెద్ద ఎత్తున వరద నీరు రావడం జరిగింది ముఖ్యంగా ఎన్సాన్పల్లి తడకపల్లి చెరువులన్నీ కూడా ఓవర్ఫ్లో అయి పట్టణంలో ఉండే కోమటి చెరువు నుంచి నీరు వరద ఉధృతి గత ఇరవై సంవత్సరాల్లో ఎప్పుడూ రానంత వరద ఒకేసారి రావడం వల్ల పట్టణంలోని పలు కాలనీల్లో లోతట్టు ప్రాంతాల్లో నీళ్లు రావడం జరిగింది సో ఈ నీళ్లను తొలగించడం కోసం కింద ఉండేటువంటి నర్సాపూర్ చెరువు యొక్క మత్తడిని దాదాపు ఒక మీటర్ పాటు తొలగించడి నీటిని మరి అటు శనిగరం చెరువు వైపు ఇటు మందపల్లి వాగు వైపు మళ్లించడి మరి నీళ్లను తొలగించగలిగాం బట్ భవిష్యత్తులో కూడా ఇలాంటి క్లౌడ్ బ్రస్ట్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఇంత పెద్ద ఎత్తున వరద వచ్చినప్పుడు దాన్ని ఎలా తట్టుకోవాలి దీన్ని ఏ రకంగా ముందుకు తీసుకుపోవాలని దాని మీద కూడా టెక్నికల్గా ఇంజనీర్స్ తో మాట్లాడి ఇలాంటి సిచ్యువేషన్ మళ్లీ పునరావృతం కాకుండా కూడా తగిన జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేస్తాం బట్ ప్రజల సహకారం కూడా కావాలి ప్రజలు కూడా చాలా మంది నాణాలను కబ్జాలు చేయడము అప్పుడు కబ్జా చేసినప్పుడు ఎవరైనా ఆపుతే వాళ్ళ మీద మీరు మమ్మల్ని ఆపుతారా అని చెప్పి బంధనం చేయడం ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు అదే ప్రజలు నీళ్లు వచ్చినాయి ఎలా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటారు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నాళాలను కబ్జా చేయడం ద్వారా లోతట్టు ప్రాంతాలను కబ్జా మనం ఇల్లు కట్టడం ద్వారా ముఖ్యంగా సెట్ బ్యాక్ లేకుండా మనం ఒక ఆరు ఫీట్లు వెనకకి జరగాలన్నా ఆరు ఫీట్లు ముంగట్టుకచ్చి కడుతున్నాం సెట్ బ్యాక్ లేనప్పుడు ఏమైతుంది మురికి కాలువల నిర్మాణం కూడా జరుగుతలేదు వర్షపు నీరు అంతా కూడా రోడ్ల మీదకి వచ్చి ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తా ఉన్నాయి తప్పకుండా ప్రజల సహకారం ఉంటే ఒక మనము ఇలాంటి పరిస్థితులు ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలు బాగా ఆలోచించాలి మన కొంచెం ధర తక్కువ ఉన్నదని లోతట్టు ప్రాంతాల్లో మనం కొనుక్కుంటూ ఉంటాం కానీ వర్షము గా కోర్స్ ఎలా ఉంటుంది ఎటు లో లెవెల్ ఉంటే అటువైపే వర్షపు నీరు వస్తూ ఉంటుంది సెట్ బ్యాక్స్ మీరు కోఆపరేట్ చేయగలిగితే సెట్ బ్యాక్స్ ఇవ్వగలిగితే మనం వరద కాలువలను వర్షపు నీరు బయటకు పంపడానికి పెద్ద ఎత్తున వరద కాలువలు నిర్వహించి నిర్మించి బయటకు పంపగలుగుతాం గతంలో మనం కొమ చెరువు నుంచి నర్సాపూర్ చెరువుకు మనం మంచి డ్రైనేజ్ ను బిల్డ్ చేసినాం దాదాపు గత ఇరవై ఏళ్లుగా ఎప్పుడు కూడా మనకు ఇబ్బంది రాలేదు బట్ ఈసారి క్లౌడ్ బ్రస్ సిచ్యువేషన్ ఇరవై సెంటీమీటర్ల వర్షం ఒకేసారి రావడంతో మరి బాగా వరద వచ్చినప్పుడు దాని నుంచి పొంగి ప్రవహించినటువంటి పరిస్థితి వచ్చింది దీని నుంచి కూడా తప్పకుండా ఆలోచిస్తాం ఇలాంటి పరిస్థితులు మళ్లీ రేపు ఇంకా ఇంతకంటే పెద్ద వర్షం వస్తే కూడా ప్రజలకు ఇబ్బంది కాకుండా ఏం చేయాలి ఎలాంటి వ్యవస్థ మనం నెలకొల్పాల్సిన అవసరం ఉందనేటువంటిది ఇంజనీర్స్ అందరితో కూడా డిస్కస్ చేసి ఒక ప్రణాళికను తయారు చేసుకుని ముందుకు పోతాం బట్ ప్రజలకు ఆపరేషన్ కూడా ఉండాలి ప్రజలు కూడా తప్పకుండా అందరూ సెట్ బ్యాక్ తో నిర్మించుకోవాలని చెప్పి కూడా ఇలాంటి దాని ద్వారా మనం నేర్చుకోవాలి మనం అల్టిమేట్లీ ఇప్పుడు ఏం జరిగింది కొన్ని కొంతమంది ప్రజలకు ఇబ్బంది జరిగింది కొన్ని కాలనీల్లో ఇబ్బంది జరిగింది ఇలాంటి మనం జరగకూడదు అంటే ప్రజలు కూడా కౌన్సిల్ తో సహకరించాలి అప్పుడే మనం సాధ్యపడుతుంది